మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి మద్దతుగా ఈ రోజు నూట ఇరవై ఐదు గాజుల రామారం డివిజన్ శ్రీరామ్ నగర్ బేకరీ గడ్డ ఎన్టీఆర్ నగర్లో ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ స్థానిక కార్పొరేటర్ డివిజన్ అధ్యక్షులు నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ పదవులతో సంబంధం లేకుండా గత ఇరవై ఏళ్లుగా ఎన్నో సామాజిక కార్యక్రమాలు, ఎన్నో ఉపాధి కార్యక్రమాలతో నిత్యం ప్రజల్లో ఉండే నాయకుడు రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపిస్తే మన బస్తీలు, కాలనీలు రెట్టింపు వేగంతో అభివృద్ధి చెందుతాయన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ రావుల శేషగిరి, ఫ్యాక్స్ డైరెక్టర్ పరిసె శ్రీనివాసు, డివిజన్ అధ్యక్షులు విజయరాం రెడ్డి, సీనియర్ నాయకులు కస్తూరి బాలరాజ్, అడ్వకేట్ కమలాకర్, నవాబ్ ఇబ్రహీం, చెట్ల వెంకటేష్, ముసాఖాన్, దిలీప్, బాబీ చౌదరి, బోయిని మహేష్, వీరన్నలింగం, కరుణాకర్, మణి, ఊర్మిళ, రమాదేవి, సాజిదా బేగం, శివశెట్టి తదితరులు పాల్గొన్నారు.